హిట్టా ఫట్టా ఈ లెక్కలు తేలకముందే మూవీ మార్కెట్లో రిలీజ్ అయిపోతోంది. పైరసీ రక్కసి టెక్నాలజీ పెరిగే కొద్దీ అంతకంతకు కోరలు చాచి విస్తరిస్తూనే ఉంది. ఫలితంగా వినోద పరిశ్రమ విలవిలలాడుతోంది. అలాంటి పైరసీ భూతంపై ఉక్కుపాదం మోపారు పోలీసులు. హైటెక్ ముఠా ఆట కట్టించారు. క్యామ్ క్యారెక్టర్ తోటి మూవీలు పైరసీ చేసేవాళ్ళు ఇప్పుడు ఏకంగా సర్వర్లనే హ్యాక్ చేసిన తీరు చూసి కాకీలు షాక్ అయ్యారు. కాపీగాళ్ల భరతం పట్టారు. సరే, మరి అంతటితో పైరసీకి చెక్ పడుతుందా?
కమ్మ కమ్మని పాప్కార్న్, కూల్ కూల్ గా కోక్ టిన్. థియేటర్లో మూవీకి వెళ్తే ఇవి మస్ట్ గా తీసుకుంటాం. బట్ వీటి మాటున అక్కడ ఏం జరుగుతుందో తెలుసా? క్యాన్సర్ పుండులా సినీ ఇండస్ట్రీని పట్టి పీడిస్తున్న పైరసీ ఇదిగో ఇక్కడే మొదలవుతోంది. వీటిలో కెమెరాలు పెట్టి సినిమాలు రికార్డ్ చేస్తున్నారు. ఈ కంటెంట్ ను వెబ్సైట్ లో అమ్మేస్తున్నారు. ఏజెంట్లకు క్రిప్టో కరెన్సీ ద్వారా అకౌంట్ లో కమిషన్లు ఇస్తున్నారు. ఎస్, దేశంలోనే అతిపెద్ద పైరసీ ముఠాను అరెస్ట్ చేసిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసులు ఇలాంటివెన్నో కీలక విషయాలను రివీల్ చేశారు. పైరసీ భూతం వల్ల సినీ ఇండస్ట్రీకి వాటిల్లిన నష్టం అక్షరాల ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు. ఇందులో టాలీవుడ్ కోల్పోయింది మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు. Hash tag single cinema piracy చేశారు అన్న ఫిర్యాదుతో తీగలాగితే నాలుగు నెలల క్రితం ఇదిగో ఈ గ్యాంగ్ డొంకంతా కదిలింది. వీళ్ల దగ్గరున్న సరంజామా చూసి ఖాకీలే షాక్ అయ్యారు. జూలై మూడవ తేదీన హైదరాబాద్ వనస్థలిపురంలో జానా కిరణ్ ను అరెస్ట్ చేశారు పోలీసులు. అయితే అప్పుడే పూణేకి చెందిన క్రిప్టో ట్రేడర్ అస్మిత్ వ్యవహారం బయటకు వచ్చింది. అతని వయసు దగ్గర దగ్గర ఇరవై రెండేళ్లుంటాయి. కానీ టెక్నాలజీ మీద అతనుకున్న పట్టు చూసి పోలీసులే అవాక్కయ్యారు. సాధారణంగా తెలుగు సినిమాలు పూర్తయ్యాక ఫైనల్ కాపీ ప్రింట్లను యూఎఫ్ఓ లేదా క్యూ అనే డిజిటల్ మీడియా హౌస్లకు పంపిస్తుంటారు. అక్కడి సర్వర్లనే హ్యాక్ చేస్తూ సినిమా ప్రింట్లను కొల్లగొడుతున్నాడు ఈ అస్మిత్. క్యామ్ కార్డర్తోనే కాదు, ఏకంగా సర్వర్లను హ్యాక్ చేసే స్థాయికి వెళ్లిపోయింది ఈ మూవీ పైరసీ మాఫియా.
ఇంటి చుట్టూ ఇరవై రెండు కెమెరాలు పెట్టాడు. మా టీం వెళ్తా ఉంటే అనుమానం వచ్చి ఫోన్లో ఉన్న డేటా అంతా కూడా వైపౌట్ చేశాడు. కానీ లక్కీలీ ఈ హార్డ్ డిస్క్ చేయలేకపోయాడు మా టీం ఎంటర్ కాకపోతే. దాంట్లో దొరికిన వివరాలు ఇవి. ఫోన్ వివరాలు దొరికితే ఇంకా ఏం జరిగేదో మాకు తెలియదు. ఇండియా మొత్తం డిజిటల్ మీడియా హౌసెస్ సర్వర్స్ని హ్యాక్ చేసే సత్తా అతనికి ఉంది. Eight hundred dollars per movie bit కాయిన్లో అతనికి పేమెంట్ జరిగేది. ఇప్పటి వరకు ఒక వంద ఇరవై హెచ్డి మూవీస్ని అతను డైరెక్ట్గా సర్వర్స్ నుండి హ్యాక్ చేసి ఒక వన్ ల్యాక్ యుఎస్ డాలర్స్ వరకు సంపాదించాడు.
దేశీయ వినోద రంగానికి పైరసీ పెను ముప్పుగా మారింది. పైరసీ దెబ్బతో కోట్ల మేర నష్టపోతోంది ఇండస్ట్రీ. మీడియా వినియోగదారుల్లో దాదాపు అరవై శాతం మందికి పైగా ఈ ఆన్లైన్ కంటెంట్ ను వీక్షిస్తున్నారని గతంలో the Rob report వెల్లడించింది. వినోద పరిశ్రమలో సెగ్మెంట్ల వారీగా ఆదాయాన్ని చూస్తే రెండేళ్ల కిందట పైరసీ ఎకానమీ ఇరవై రెండు వేల నాలుగు వందల కోట్లతో నాలుగో స్థానంలో ఉంది. ఇందులో సినిమా థియేటర్ల నుంచి పైరసీ చేసిన కంటెంట్ పరిమాణం పదమూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు. ఓటీటీ ప్లాట్ఫామ్ నుంచి జనరేట్ చేసింది ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు. ఇక పైరసీ కంటెంట్ తో నాలుగు వేల ఐదు వందల కోట్ల మేర ప్రభుత్వానికి జీఎస్టీ నష్టాలు వాటిల్లి ఉంటాయని రాబ్ రిపోర్ట్ అంచనా వేసింది.
జిఎస్టీ రూపంలో ప్రభుత్వాలకి ఎయిటీన్ పర్సెంట్ రెవెన్యూ వస్తుందండి. త్రీ థౌజండ్ క్రోర్స్ గిన రెవెన్యూ జనరేట్ అయి ఉంటే దాని ద్వారా ఎయిటీన్ పర్సెంట్ గవర్నమెంట్ రెవెన్యూ ఉంది దాంట్లో. త్రీ థౌజండ్ క్రోర్స్ అంటే గవర్నమెంట్కు రావాల్సిన రెవెన్యూ కూడా పోతుంది. సో not only industry, ఇటు గవర్నమెంట్కి కానీ అటు ఇల్లీగల్ దానికి ఇది పైరసీ అనేది చాలా డ్యామేజ్ చేస్తుంది. సో.
రెండు వేల ఇరవై ఆరు నాటికి ఫిలిం entertainment ఇన్కమ్ పద్నాలుగు వేల ఆరు వందల కోట్లకు చేరుతుందన్న అంచనాలు ఉన్నాయి. అయితే విచ్చలవిడిగా విజృంభిస్తున్న పైరసీ నుంచి దీనికి ముప్పు పొంచి ఉంది. అందుకే ప్రభుత్వం, ఇండస్ట్రీ, వినియోగదారులంతా కలిసికట్టుగా పైరసీ కట్టడిపై పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.